స్తోత్రములు. ప్రభు ప్రేమించి ప్రభు ఆయన కృపలో ఆయన మార్గములో మరల మనల్ని ఈ విధంగా ఈ రాత్రి జామున ఆయన పాద సన్నిధిలో కూర్చోబెట్టి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మనల్ని ఈ విధంగా ప్రార్థించుటకు ఆన్లైన్ ప్రార్థన ద్వారా మనల్ని అందరినీ ఏకపరుస్తున్నందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా మీ సమయాన్ని కేటాయించి ఈ రాత్రి జామున ప్రార్థన వింటున్న బిడ్డలు, ప్రార్థన చేస్తున్న బిడ్డలు, ప్రతి నిత్యము ప్రార్థనలు మీరు పాలుభాగస్తులు ఉంటున్న ప్రతి బిడ్డకు కూడా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రార్థన అంశం యెహోషువ 1వ అధ్యాయము 9వ వచనము. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, భయపడకుము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఆమేన్. ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రార్థించుకుందాం మనమందరము. పరిశుద్ధ ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మా మంచి యేసయ్య, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, పగలంతయు కరుణించి కాపాడి మేము జీవిస్తున్న లేక మేము వెళుతున్న మార్గంలో మరల తిరిగి మా గృహానికి చేరే మార్గంలో ఎలాంటి అపాయం లేకుండా కాపాడి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల ప్రార్థించుటకు నీ కృప చూపినందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు నీ వాక్యం ఈ విధంగా మాతో మాట్లాడుచున్నది. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడను యెహోవాను నీకు తోడై ఉన్నాను కదా అని ప్రభువా మీరు మాట్లాడుచున్నారు. నిజమే తండ్రి, అనేకమైన విషయాలలో, తొందరపాటు విషయాలలో, అయ్యా నీ యొక్క ఆలోచన లేని విషయాలలో, నీ ఆలోచన లేని మార్గములలో, అయ్యా మీ సహాయం లేని మార్గములలో ప్రభువా మా సొంతంగా మీరు నిర్ణయం తీసుకొని అనేక మార్గాలకు మేము వెళ్ళి ప్రభువా మేము అధైర్యపడి దుష్టుని వడిలో, దుష్టుని ఆలోచన చొప్పులో మేము నడిచి భయపడ్డాం, అధైర్యపడ్డాం. ప్రభు నాయన అనేకులు అధైర్యపడి భయపడి అయ్యా వారి యొక్క మరణానికి వాళ్ళే కారకులుగా ఉండి వాళ్ళే ప్రభు స్తోత్రములు మరణించే స్థితిలో దుష్టుడు వారిని అందరినీ తీసుకొని పోయి ఉన్నాడు.
అయ్యా, ఈ రాత్రి జామున ఈ వాక్యం ద్వారా, ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా అనేకులకు మీ మార్గమంతటిలో మీరు జడియకండి, భయపడకండి, మీకు వాగ్దానం ఇచ్చిన దేవుడను నేను మీకు తోడుగా ఉన్నానని ప్రభువా నాయన వారిని ఈ వాక్యం ద్వారా, ఆన్లైన్ ప్రార్థన ద్వారా బిడ్డలని, నిన్ను నమ్మిన ప్రతి బిడ్డలని ప్రభు ధైర్యపరచమని నేను వేడుకుంటున్నాం. ప్రతి బిడ్డతో ప్రభు మీరు మాట్లాడండి ఈ రాత్రి జామునని నేను వేడుకుంటున్నాను. ప్రభు, ఎందరెందరైతే వారి యొక్క పని మార్గంలో వెళుతున్నారో, వాళ్ళు జాబుల మార్గంలో వెళుతున్నారో, వారి యొక్క వ్యాపార మార్గంలో వెళుతున్నారో ప్రభు, రాత్రి జామున కానీ పగులు జామున కానీ ప్రభు ఎన్నెన్నో మార్గంలో వాళ్ళు వెళుతున్నారో ఆ మార్గం అంతటిలో నేను ఉన్నాను, భయపడకండి అని ప్రభు నాయన మీరు మాట్లాడిన గొప్ప దేవుడా, వారితో మరల ఒకసారి మాట్లాడమని నేను వేడుకుంటున్నాను. వారి హృదయాలని తట్టమని నేను వేడుకుంటున్నాను. ప్రభువా, కాలేజీ స్టూడెంట్స్ పిల్లలు ఎగ్జామ్ రాసేటప్పుడు అధైర్యపడుతూ ప్రభు నాయన ఎగ్జామ్ రాస్తుంటారు. నేను ఉన్నానని ప్రభు స్తోత్రములు వారికి తెలియపరచండి. జడియకండి, నీ మార్గంలో నేను ఉన్నానని ప్రభు నాయన వారికి ధైర్యం చేయండి, ధైర్యపరచండి ప్రభువా నాయన. అలాగనే ప్రభు స్తోత్రములు సువార్తకు వెళుతున్న నీ యొక్క బిడ్డలు ప్రభు, రక్షణ సువార్త ప్రకటించుటకు వెళుతున్న నీ బిడ్డలు ప్రభు స్తోత్రములు పల్లెటూరులో కావచ్చు, లేక ప్రభు నాయన సిటీలో కావచ్చు, మారుమూలలు కావచ్చు ప్రభు, అడవి ప్రాంతంలో ఉంటున్న ప్రభు నాయన ఈ యొక్క వారు ప్రతి మార్గంలో వెళుతున్నప్పుడు ప్రభు నాయన జడియకుడి, భయపడకుర్రి, నేను మీకు తోడుగా ఉన్నానని ప్రభు నాయన అయ్యా నీ బిడ్డలు కూడా ప్రభు నాయన ధైర్యాన్నిచ్చి వారిని ధైర్యపరచమని కూడా నేను వేడుకుంటున్నాను. అవును తండ్రి, నీ బిడ్డలు ఏ వ్యాపారంలో ఏ యొక్క మార్గంలో వెళుతున్నారో ప్రభు నాయన యొక్క భవన నిర్మాణము చేస్తున్న పనులు, ప్లంబర్ వ్యక్తి కానీ, మేస్త్రి పని చేసే వ్యక్తి కానీ, ఎలక్ట్రీషియన్ వ్యక్తి కానీ, ప్రభు పెయింటర్ వ్యక్తి కానీ, ప్రభు కార్పెంటర్ వ్యక్తి కానీ, ప్రభు మట్టి పని వర్క్ చేసే కానీ, తాపి మేస్త్రి కానీ, ప్రభు ఇస్త్రీ షాపుల వ్యక్తులు కానీ, ప్రభువ అదే విధముగా కారు డ్రైవర్లు కానీ, వారి యొక్క ఓనర్స్ కానీ, వారి జాబులు కానీ ప్రభు అదేవిధంగా ప్రభు స్తోత్రములు నాయన వ్యాపారస్తులు కానీ, కిరాణా కొట్టు కానీ, స్వీట్ హౌస్ కానీ, టెంట్ హౌస్ కానీ ప్రభువ ఎన్నో మార్గములు అయ్యా కిటికీల వ్యాపారస్తులు కానీ ప్రభు నాయన విండోస్ కానీ ప్రభు అలిమేలం కానీ, చెక్క హుడ్డు కానీ ప్రభు ప్రతి వ్యాపారి ప్రతి మార్గంలో నీ బిడ్డలు వారి యొక్క మార్గంలో వారి యొక్క పనిముట్టులలో వెళుచున్నప్పుడు ప్రభా ఎలాంటి అపాయం లేకుండా వారిని కరుణించి కాపాడుతున్నందుకై నీకు నిండు మనసుతో స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అట్టి బిడ్డలు ప్రభువా నాయన ప్రతి వ్యాపారంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ ప్రభా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడుతున్న వాళ్ళు కానీ, వారి యొక్క ఎండీలు కానీ ప్రభా కస్టమర్స్ కానీ కొనడానికి ప్రభా నాయన ప్రతి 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 మార్గంలో ప్రభు నాయన మీరు తోడుగా ఉండి నీ బిడ్డల్ని ప్రభు స్తోత్రంలో నాయన వారిని సక్సెస్ఫుల్గా చేస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ ఆలోచన ద్వారా తండ్రి నీ యొక్క ప్రభు నాయన నీ యొక్క నిన్ను ప్రార్థించి ప్రభు నాయన ఏ విధంగా ఏ పనులు ఎట్లా నడవాలి, ఏ మార్గంలో మేము వెళ్ళాలని ప్రభు నాయన నీ యొక్క ప్రభు స్తోత్రం ప్రార్థన ద్వారా నిన్ను ప్రభు నాయన నీ యొక్క సలహా తీసుకొని ఆ మార్గంలో మేము వెళ్ళుటకు ప్రభు నాయన మీరు మాకు సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాం తండ్రి. మా పితరులకు ప్రతి మార్గంలో మీరు తోడుగా ఉండి వారిని జయ జీవితంలో జీవించినట్లుగానే ఈరోజు మా పితరులకు తోడై ఉన్న మా మంచి యేసయ్య, ఈరోజు మీరు కూడా మాకు తోడుగా ఉండి నీ పిల్లలమైన మాకు తోడుగా ఉండి ప్రతి మార్గంలో మేము చేస్తున్న పనులలో ప్రభు నాయన అయ్యా మీరే తోడుగా ఉండి ప్రభు నాయన ప్రతి పనిలో సక్సెస్ఫుల్ కావడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం ప్రభు స్తోత్రంలో నాయన. ఎవరెవరైతే ఎందరైతే ప్రభు నాయన నిన్ను స్వీకరిస్తున్నారో, ఎందరైతే ప్రభు స్తోత్రంలో నీ వద్ద ఉంటున్నారో, ఎందరైతే ప్రభు నాయన నీ ఆజ్ఞలు నీ మాటలు ప్రభు నాయన గైకొని ప్రభు నాయన వాటి యందు శ్రద్ధగా విని ప్రకారంగా నడుస్తున్నారో, ఎందరైతే ప్రభు స్తోత్రంలో నాయన నీ ప్రార్థన నిలకడగా ఉంటున్నారో, ఎందరైతే ప్రతి దినము రాత్రి జామున ప్రార్థిస్తున్నారో వారికి మీరు తోడుగా ఉంటున్న దేవుడవు. ప్రార్థిస్తే ప్రతి సమస్యలు, ప్రార్థిస్తే ప్రతి ఒక్క ఎలాంటి అయినా దుష్టక్రియలు కూడా నేను ఓడించగలుగుతానని ప్రభు నాయన ఈ వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, ఆన్లైన్ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరికి బయలుపరిచి తెలియపరచమని కూడా నేను వేడుకుంటున్నాం నాయన. అయ్యా స్తోత్రములు. నీతో ప్రభు ప్రార్థన చేయలేకపోతే, నీతో మేము మాట్లాడలేకపోతే, నీతో సావాసం చేయలేకపోతే ప్రభా, నీతో మేము ఉండలేకపోతే, అవును తండ్రి, రోజు రోజుకు మా ఆత్మ మాలో కృంగి పోవుచున్నది అయ్యా. మా ఆత్మ మాలోనే ప్రభునైనా కృంగుచున్నది. ధైర్యంతో ప్రభునైనా మా ఆత్మని మేము లేపుకుటకు ప్రార్థన ద్వారా మీరు సహాయం చేయమని, మా ఆత్మలో తేటపరచమని, మా ఆత్మలో బలము కలిగి మేము ఉండుటకు సహాయం చేయమని నజరేయుడైన మా యేసయ్యా నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ఆత్మ దీపాలు మాకు వెలిగింపజేయడానికి ప్రభునైనా మా ఆత్మ ఫలాలు ఫలించి నీ కొరకు ప్రభునైనా ఫలించుట కొరకు, నిన్ను మహిమపరిచే ఈ లోకంలో మేము మహిమపరిచే వారి కొరకు ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాను. మా పితరులకు వాగ్దానం చేసిన దేవుడవు, మాకు కూడా మీరు వాగ్దానం చేస్తున్నావు. ఇదిగో ఈ మార్గంలో మీరు నడిచే ప్రతి మార్గంలో నేను తోడుగా ఉంటాను, మీరు భయపడకండి, జడియకండి, నేను మీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నేను మీకు తోడుగా ఉన్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు నా ప్రియ బిడ్డ అని ప్రభువా నాయన ఈ వాక్యం ద్వారా మరలా ఒకసారి సెలవిచ్చావయ్యా. అయ్యా మేము నిజంగా ప్రభునైనా మూర్ఖులము, నిజంగా అల్పులము నాయన. అయ్యా నీ వాక్యాన్ని నీ మాటలని పక్కన పెట్టేసి మా సొంత నిర్ణయాలతోటి ప్రభునైనా మేము వెళ్ళి ప్రభునైనా మేము సక్సెస్ కాకుండా మా మార్గంలో అన్నిటిలో దెబ్బతినిపోతున్నామేమో ప్రభువా, మాకు భయము కలుగుతున్నది తండ్రి. నా సహోదరులు సహోదరులు ప్రభువా నాయన నీ మాటలు కాదని మార్గంలో ప్రభువా నాయన వారి సొంత నిర్ణయాల ద్వారా దుష్టుని ఆలోచన ద్వారా ప్రభువా నడిచినట్లయితే దయతో వారిని క్షమించి ప్రభా నీ వాక్యం ద్వారా మీరే మాట్లాడి వారి హృదయాలని కట్టి ప్రభు నాయన ఈ వాక్యం ఆన్లైన్ ప్రార్థన ద్వారా ప్రతి వ్యక్తిని నిలబెట్టి నీకు మహిమకర్థంగా ప్రభా నాయన నీ బిడ్డల్ని నేను ప్రతిరోజు ప్రార్థించే కృప అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. రాత్రి జామునంతయు ప్రభు నాయన మాకు తోడుగా ఉండి రక్షించి కరుణించి కాపాడండి. ప్రభా, మా గృహం చుట్టూ మీ రక్షణ ఉంచమండి. ఆన్లైన్ ప్రార్థన ద్వారా ఎందరైతే నీ బిడ్డలు చేస్తున్నారో ప్రతి గృహముకు మీరు కావలిగా ఉండమని నేను వేడుకుంటున్నాను. ప్రభా నాయన, మంచి నిద్ర కలగజేయండి. దుష్టిని ఆలోచనలు మేము ధ్యానించకుండా నీ వాక్యాన్ని నిన్నే ధ్యానించుకుంటూ మరలా వేకువజామున మేము లేచి ప్రభు నాయన నీకు మొరపెట్టుటకు ప్రార్థించుటకు ప్రభా నాయన వేకువనే మమ్మల్ని లేపమని ఈ ప్రార్థన అంతయు నీ పాదాల సన్నిధిలో ప్రభు చేరుస్తూ మా ప్రార్థన ఆలకించమని ప్రభువా నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.